నమస్కారం, నేను మీ గొంగళ రంజిత్ కుమార్, నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్. జోగులాంబ గద్వాల జిల్లాలో విత్తన పత్తి రైతులకు ఆయా కంపెనీలు, ఆర్గనైజర్లు కేవలం ఎకరానికి 2 క్వింటాలు మాత్రమే తీసుకుంటామని రైతులను భయాందోళనకు గురి చేయడంతో ఒక వారం రోజుల క్రితం పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విత్తన పత్తిని సాగు చేసినటువంటి రైతులందరం కూడా కలెక్టర్ కార్యాలయం చేరుకుని నిరసన తెలపగా, కలెక్టర్ గారు ఆయా కంపెనీలను, ఆర్గనైజర్లను సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా పంట పండించినటువంటి మొత్తాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి వాళ్ళ నుంచి ఒక రాతపూర్వకంగా ఒక హామీని తీసుకొని మేము చర్చలకు లోపలికి వెళ్ళకపోవడం వల్ల కలెక్టర్ గారు బయటికి వచ్చి రైతులందరి సమక్షంలో ఖచ్చితంగా పండించిన పంట మొత్తాన్ని కూడా కొనుగోలు చేస్తాయని హామీ ఇచ్చాయని, ఒకవేళ ఎవరైతే ఒకవేళ ఆ రకంగా ఒప్పుకోకపోతే నేరుగా మాకు వచ్చి ఫిర్యాదు చేయొచ్చని జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ కూడా దానికి రైతులమంతా కూడా ఓకే చెప్పి తర్వాత కూడా బయటకు వచ్చినటువంటి కలెక్టర్ గారికి మేము కూడా ఒక ఈ డిమాండ్ వినిపించడం జరిగింది. డిమాండ్ కాదు, ఏదైతే అన్యాయం జరుగుతా ఉన్నదో ఆ అన్యాయాన్ని కూడా వివరించడం జరిగింది. ఎందుకోసం అంటే గత సంవత్సరం ఇచ్చినటువంటి పంటకు డిసెంబర్ లో పంట చేతికి ఇస్తే 3 నెలల లోపల పేమెంట్ చేయాలి. 30 ఏళ్ల నుంచి పేమెంట్ అట్లే చేస్తున్నాయి కంపెనీలు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు వచ్చే పంట కాలం వరకు మళ్ళీ జూన్ లో పంట వేసిన తర్వాత 8వ నెల 7వ నెలల పైసలు ఇస్తున్నారు లెక్క కట్టి అప్పుడు దాకా వడ్డీ వసూలు చేసి. ఈ సంవత్సరం ఏమంటున్నాయంటే లేదు, ఇప్పటిదాకా కంపెనీలు ఇవ్వలేదు కాబట్టి మేము ఇస్తలేమంటున్నాయి. కంపెనీలు అమ్ముకున్న తర్వాత, విత్తనాలు అమ్ముకున్న తర్వాత వాళ్ళు ఇస్తే మేము ఇస్తామంటున్నాయి. కంపెనీలు అమ్ముకున్న తర్వాత పైసలు ఇస్తే కంపెనీల లాభాలలో రైతులకు వాటా ఏమి ఇవ్వరు. పోనీ గతంలో మూడో నెలలో ఇస్తున్నంత మాత్రాన మీరేమో ఆర్గనైజర్ మూడో నెలలో పైసలు ఇవ్వలేదు. గతం నుంచి నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఒక డిమాండ్ పెట్టింది, ఖచ్చితంగా మీరు ఏదైతే విత్తన పత్తిని సేకరించినారో ఆ పంటకి 3 నెలల లోపల జీఓడి పరీక్షలు జరిపిన తర్వాత 3 నెలల లోపల పేమెంట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. మూడో నెల ఇవ్వకపోగా గత కొన్నేళ్ల నుంచి కూడా మీరు జూన్ జూలైలో ఇస్తా వస్తా ఉన్నారు, అప్పటిదాకా వడ్డీలు వసూలు చేస్తూ. మేమేమంటున్నామంటే ఇప్పుడు కంపెనీలు ఇస్తలేవని కంపెనీల మీద తోయడం కాదు, మూడో నెలలనే పేమెంట్ చేయాలి. ఇప్పటికీ ఏడో నెల కావస్తున్నది, ఎనిమిదో నెల రాబోతున్నది. మరి ఇప్పటిదాకా రైతులకి పేమెంట్ ఇవ్వలేదు. ఈ సంవత్సరం పెట్టినటువంటి పంటకు పెట్టుబడి ఇవ్వలేదు. ఖచ్చితంగా దీనిపైన కనుక వెంటనే కంపెనీలు ఆర్గనైజర్లు ఆలోచన చేసుకొని మొత్తం కొంటామని చెప్పేసి హామీ ఇచ్చినాయి, దాని ప్రకారం కొనాల్సిందే, లేకపోతే వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్తాం. అట్లాగే పోయిన సంవత్సరం పంటకి ఇప్పటిదాకా పేమెంట్ ఇవ్వలేదు, ఆ పేమెంట్ కూడా వెంటనే ఇవ్వాల్సిందే. ఈ సంవత్సరం పంటకు అడ్వాన్స్ ఇవ్వాల్సిందే పెట్టుబడిగా. అట్లాగే ఇక నుంచి కూడా మార్చి మూడో నెలలో పేమెంట్ కూడా చేయాల్సిందే.
లేకపోతే దీనిపైన వెంటనే ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టబోతున్నాం. మొన్నటికి మొన్న రైతు కమిషన్ ఎదురుగా కూడా మొత్తం నివేదించినాం. మళ్ళీ కూడా ఈసారి రైతు కమిషన్ కనుక స్పందించి న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి రైతులకు జరుగుతున్నటువంటి గత 30 ఏళ్ళు జరుగుతున్నటువంటి అన్యాయాలు కాక మళ్ళీ పైగా ఇప్పటిదాకా పేమెంట్ చేయకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ ఆర్గనైజర్లు కంపెనీల మీద తోస్తున్నాయి. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కంపెనీలు ఏమో మా విత్తనాలు అమ్ముకోలేదని చెప్పేసి ఇంకా అనేక రకాల అనుమానాలు కూడా ఉన్నాయి. అనేక బయట నుంచి BT3 విత్తనాలు వస్తున్నాయని చెప్పేసి అనేక రకాలుగా వీటిపైన వెంటనే కూడా మేము ఒక ఉద్యమ కార్యాచరణ చేపడతాం. వెంటనే స్పందించాలా, రైతు కమిషన్ ఎదురుగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలా. ఆ రోజు కలెక్టర్ గారు ఏదైతే, ఎస్పీ గారు ఏదైతే చెప్పినారో, ఇక్కడ ఉన్నటువంటి ఆర్గనైజర్లు పోయి మా కంపెనీల నుంచి పేమెంట్ రాలేదని ఫిర్యాదు చేసిన మీ 40 మందికి అన్యాయం జరిగితే అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. మరి 40,000 మంది రైతులకు అన్యాయం జరుగుతా ఉంటే ఏ ఒక్క ఉన్నతాధికారులు ఎందుకు స్పందించడం లేదు? ఇక్కడ ఉన్నటువంటి అధికారిక పార్టీ నాయకులు ఎందుకు స్పందించడం లేదు? ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు ఎందుకు స్పందించడం లేదు? 40,000 మంది రైతులకు అన్యాయం జరుగుతా ఉంటే. కాబట్టి ఈ విషయం పైన కనుక వెంటనే కనుక గత సంవత్సరం సంబంధించినటువంటి పంట పేమెంట్ ఇవ్వకపోయినా, ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి పెట్టుబడిగా అడ్వాన్స్ ఇవ్వకపోయినా ఖచ్చితంగా రైతులందరూ కూడా ఏకతాటిపై వచ్చి రోడ్డెక్కి నిరసన తెలపాల్సి వస్తుంది. అవసరమైతే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ వరకు పాదయాత్రగా వెళ్లి మాకెందుకు మా పంట తీసుకున్న తర్వాత పేమెంట్ ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి కంపెనీలను సైతం ముట్టడించాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు, పాలకులకు కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.